ఓవెన్ లేకుండా, ఎగ్స్ లేకుండా. వావ్! ఇంట్రెస్టింగ్గా ఉంది కదా! ఈ కేక్ ఎలా చేశానో చూడాలి అంటే స్కిప్ చేయకండి. నేను చెప్పిన స్టెప్ని ఫాలో అయితే చాలు. మీరు కూడా ఇంట్లోనే ఈజీగా బేకరీ స్టైల్ చాక్లెట్ కేక్ని రెడీ చేయొచ్చు. మరి ఇంకెందుకు ఆలస్యం, let's get start. ముందుగా ఒక బౌల్లో 2 కప్ ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత 1.5 కప్ షుగర్ పౌడర్ని యాడ్ చేయండి. ఇలా వేసుకొని మిక్స్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి, పర్ఫెక్ట్గా వస్తుంది. బై the way, మీరు ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా? అయితే ప్లీజ్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో మిల్క్ యాడ్ చేసుకోవాలి. ఇలా వేసుకొని లంప్స్ లేకుండా చక్కగా స్మూత్గా మిక్స్ చేయాలి. Now 1.5 cup maida and అలాగే half cup cocoa powder and 1 tablespoon baking powder and 1 tablespoon baking soda. ఇలా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. మనం ఇలా ఒక వన్ సైడ్నే మిక్స్ చేయాలి. బాగా థిక్గా ఉంటే మీరు కొద్దిగా మిల్క్ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేయండి. సో చూసారా ఎంత చక్కగా మిక్స్ అయిపోయిందో. ఇలా ఈ మాదిరిగా స్మూత్గా సాఫ్ట్గా బ్యాటర్ని రెడీ చేసుకోవాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటో చూద్దాం రండి. ఇలా ఒక కడాయి యూజ్ చేయండి. ఆ తర్వాత ఇలాంటి ఒక స్టాండ్ ఇలా మిడిల్లో పెట్టుకున్న తర్వాత ఇప్పుడు మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి 10 to 15 minutes rest ఇవ్వాలి. సో గైస్ చూడండి, ఇక్కడ నేను ఇలాంటి బాల్ తీసుకున్నాను. మీరు ఎలాంటి బాల్ యూజ్ చేసినా పర్లేదు. సో నేను ఇది యూజ్ చేస్తున్నాను. Now preparing time. ఇప్పుడు ఇందులో 1 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేసుకోండి. అండ్ అలాగే 2 to 3 tablespoon oil లేక గీ యూజ్ కూడా చేయొచ్చు. ఇలా వేసుకున్న తర్వాత ఇప్పుడు బాయిల్ మొత్తం మనం ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే యూజ్ చేయండి. If you don't have butter paper మీరు ఇలా చేయొచ్చు. సో ఇలా మనం మొత్తం సెట్ చేసుకోవాలి. చూడండి. నౌ ఇప్పుడు మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని మనం ఇప్పుడు ఇలా బాల్తో ట్యాప్ చేయండి. Let's come with me. ఇప్పుడు మన బేకింగ్ టైం.
సో మనం రెడీ చేసుకున్న బ్యాటర్ని ఇప్పుడు ఇందులో సెట్ చేసుకోండి. ఇలా సెట్ అయిన తర్వాత cook for 40 to 45 minutes. Guys, ఒక మ్యాజిక్ తెలుసా? హోమ్ మేడ్ చాక్లెట్ సిరప్ ఎలా చేయాలో చూడాలి అంటే ముందుగా ఇప్పుడు ఒక నాన్ స్టిక్ ప్యాన్ తీసుకోండి. ఆ తర్వాత half cup sugar powder, 4 tablespoon cocoa powder and అలాగే 2 టేబుల్ స్పూన్ గీని యాడ్ చేయండి. ఇలా వేసుకున్న తర్వాత నెక్స్ట్ కొద్దిగా మిల్క్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేస్తూ ఉండాలి. సో ఇలా మిక్స్ అయిన తర్వాత ఇంకా కొద్దిగా మిల్క్ యాడ్ చేయండి లైట్గా. సో ఇలా మిల్క్ యాడ్ చేసుకున్న తర్వాత ఇలా సాఫ్ట్గా స్మూత్గా మనం మిక్స్ చేసుకోవాలి. చూడండి, సాఫ్ట్గా అయిపోయింది. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మిక్స్ చేస్తూ ఉండాలి. చూసారా, ఈ మాదిరిగా థిక్గా మన చాక్లెట్ సిరప్ ఉండాలి. చూడండి, మన చాక్లెట్ సిరప్ ఆల్మోస్ట్ డన్. చూస్తున్నారా ఫ్రెండ్స్? ఇక్కడ ఆలస్యం చేస్తే మరి అక్కడ మన కేక్ ఏమైందో చూద్దాం రండి. చూసారా, మన కేక్ కూడా బేక్ అయిపోయింది. సో ఫైనల్ కేక్ అయితే రెడీ. ఇప్పుడు ఇలా ఒక టూత్ పిన్ తీసుకొని ఇలా ప్రెస్ చేయండి. చూసారా, క్లీన్గా వస్తుంది అంటే కేక్ పర్ఫెక్ట్గా బేక్ అయింది. Soft and spongy chocolate cake ready. Now it's time to final step. కేక్ని ఇలా ప్రెస్ చేయండి. చూసారా ఎంత సాఫ్ట్గా ఉందో. ఆ తర్వాత మనం రెడీ చేసుకున్న హోమ్ మేడ్ చాక్లెట్ సిరప్ని ఇలా స్ప్రెడ్ చేయండి. This is optional. మీ దగ్గర చాక్లెట్ ఉంటే మెల్ట్ చేసి స్ప్రెడ్ చేయండి మీ ఫేవరెట్ చాక్లెట్తో. బై the way, me favourite chocolate ఏంటి కమెంట్లో నాకు చెప్పండి. సో ఫైనల్ ఇలా మనం మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. చూడండి, ఫైనల్ స్ప్రెడ్ అయితే చేసాము. నెక్స్ట్ ఇప్పుడు డెకో టైం. ఇక్కడ నేను ఆల్రెడీ కట్ చేసుకున్న ఆల్మండ్ని ఇలా స్ప్రింకిల్ చేశాను.
సో ఫైనలీ లుక్ చూస్తున్నారా? Wow! Wow! Super! Super most and yummy chocolatecake ready. Let's cut and enjoy this homemade bakery style chocolatecake. చూడండి ఎంత చక్కగా సాఫ్ట్‌గా మన కేక్ రెడీ అయిపోయిందో. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. మీరు కెమెరా దగ్గర ఉంటే ఈ బైట్ మీకు ఇచ్చేదాన్ని, కానీ మీరు స్క్రీన్‌లో ఉన్నారు కాబట్టి సారీ, నేనే ఎంజాయ్ చేస్తున్నాను. మీరు కూడా ఎంజాయ్ చేయాలి అంటే ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్‌లో చెప్పండి విత్ హార్ట్ సింబల్‌తో. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ ఇంకా ఇలాంటి యమ్మీ రెసిపీ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి అండ్ అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.